నమస్తే అన్న అందరికీ. మన కడప రూస్టర్స్ గ్రూప్ తరపున అయితే మనమైతే ఒక లక్కీ డ్రా అయితే పెట్టబోతున్నాము. ఇది వచ్చేసి భీమవరము పిల్ల అనమాట. నియర్లీ 7 మంత్స్, 2.5 కేజీ అయితే ఉంది. సో దీన్ని అయితే మనం లక్కీ డ్రాలో అయితే పెట్టబోతున్నాము. సో లక్కీ డ్రా వచ్చేసి జస్ట్ 150 రూపీస్ మాత్రమే. సో ఇందులో చాలామంది ఉంటారు బ్రదర్. ఇప్పుడు మనకు వచ్చేసి ఓన్లీ 35 మెంబర్స్ మాత్రమే ఉంటారు. దీంతో 35 మెంబర్స్ ఎందుకు పెడుతున్నామంటే చాలా మనం లక్కీ డ్రాలు అయితే చూడడం జరిగింది. వాళ్ళు ఎన్ని పెడతారో ఏమో అనేది వాళ్ళ కౌంట్ లేకోకుండా ఎట్లా పడితే అట్లా పెడతారు. సో విన్ అయ్యే ఛాన్సెస్ అయితే తక్కువ ఉంటాయి. సో మనమైతే జస్ట్ 35 మాత్రమే పెట్టేసి ఫస్ట్ 20 మంది ఎవరైతే నెంబర్లు సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళకు 120 రూపీస్ మాత్రమే, 120 రూపాయలు మాత్రమే ఫస్ట్ 20 మెంబర్స్కి. లాస్ట్ ఆ 20 మెంబర్స్ తర్వాత చేసుకునేటోళ్ళకు 150 రూపాయలు పెడుతున్నాం బ్రదర్. జస్ట్ 35 మాత్రమే. చూడండి క్వాలిటీ చూడండి, జస్ట్ 7 మంత్స్ 2.5 కేజీ అయితే ఉంది ఇది. సో మంచి పందానికి వస్తుంది జనవరి కల్లా మనం చేసుకుంటే కనుక. చూడండి దీని ముక్కు కానీ దీని కాళ్ళు కానీ చూడండి ఎట్లుందో, తోక కానీ. సో దీన్ని అయితే మనం సేల్స్ గ్రూప్లో అయితే పెట్టడం జరుగుతుంది. సో ఈ లక్కీ డ్రాలో వచ్చేసి మనకు వచ్చేసి 3 ప్రైజులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ప్రైజ్ కింద అయితే కోడిని ఇవ్వడం జరుగుతుంది. మీరు కోడి వద్దు అనుకునే వాళ్ళకి వచ్చేసి 2400 రూపీస్ అయితే క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ ప్రైజ్ వచ్చేసి 150 రూపీస్ క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. థర్డ్ ప్రైజ్ వచ్చేసి 120 రూపీస్ క్యాష్ బ్యాక్ ఇవ్వడం అయితే జరుగుతుంది. So all the best, try your luck.
అన్న, లక్కీ డ్రా మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో అయితే హాయ్ అని మెసేజ్ చేయండి అన్న. ఓకే అన్న, thank you.